Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా cm revanth reddy గారు, మన పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇద్దరు కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు దాదాపు ఇప్పటికే ఇరవై లక్షల మంది మనకు రెడీగా ఉన్నారని, దరఖాస్తు చేసుకుని రెడీగా ఉన్నారని, ఇక ప్రభుత్వం అయితే కోటి రేషన్ కార్డులు ఇవ్వడానికి సిద్ధంగా ఉందని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి ఇప్పటికే టెండర్లు అయితే ఆహ్వానించారు. ఈ కోటి రేషన్ కార్డులను ప్రింట్ చేయడానికి టెండర్లు అయితే ఆహ్వానించింది తెలంగాణ ప్రభుత్వం. మరి టెండర్లు కూడా ఓకే అయిపోయాయి. మరి ఈ తేదీ నుంచి కొత్త రేషన్ కార్డుల ప్రింటింగ్ అనేది మొదలవుతుంది. మరి గతంలో లాగా పేపర్ కార్డులు కాకుండా డిజిటల్ కార్డు అయితే ఇవ్వబోతున్నారు. ఏటీఎం కార్డు టైప్లో ఒక పక్క మహిళ ఫోటో ఉంటుంది, తర్వాత మనకు ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. అలాగే మనకు ఏదైతే ఒక పక్క cm revanth reddy గారి ఫోటో, మరోపక్క పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఫోటోతో ఈ యొక్క డిజిటల్ రేషన్ కార్డులు అయితే ప్రింట్ అవుతున్నాయి. అలాగే పాత కార్డులు అయితే రద్దు చేస్తున్నారు. పాత కార్డులు రద్దు చేసి వాటి స్థానంలో కొత్త కార్డులు పంపిణీ చేస్తామంటున్నారు. మరి ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తప్పనిసరిగా మీకు అందరికీ కూడా పూర్తి సమాచారాన్ని అయితే నేను తెలియజేస్తాను. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు సరికొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయడానికి గతంలో ఉన్నటువంటి పాత పేపర్ కార్డులు మనకు పేపర్ మాదిరి ఇచ్చింటారు. ఆ కార్డులన్నీ కూడా రద్దు చేసి వాటి స్థానంలో కొత్తవి పంపిణీ చేస్తామని, వాటికి కూడా మనకు టెండర్లు ఆహ్వానించామని, దాదాపు కోటి రేషన్ కార్డులకు ఈ టెండర్లు పిలిచామని కూడా తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. మరి ఏ తేదీ నుంచి కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నారు, మరి పాత రేషన్ కార్డులను ఎందుకు రద్దు చేస్తున్నారు, పాత రేషన్ కార్డుల వల్ల ఏం ఉపయోగం లేదా అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడా కూడా వీడియోను ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను ఆపకుండా చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్ను తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ బటన్ కూడా ఉంది. అంటే కేంద్ర తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవడానికి వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా తెలియజేయచ్చు. అలాగే మీ ఫోన్లో మీరు ఉచితంగా తెలుసుకోవచ్చు ప్రతి అప్డేట్ను కూడా. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని ప్రతి అప్డేట్ను కూడా నోటిఫికేషన్ ద్వారా తెలుసుకోవడానికి మీరు సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. అలాగే వాటి స్థానంలో పాత రేషన్ కార్డులను రద్దు చేస్తామని కూడా ప్రకటించిందనమాట. మరి పాత రేషన్ కార్డులు రద్దు అయితే చాలామంది భయపడతారు, ఎందుకు రేషన్ కార్డులు రద్దు చేస్తున్నారని. మీరేం భయపడాల్సిన పని లేదు. ఈ పాత రేషన్ కార్డులను రద్దు చేసి వాటి స్థానంలో కొత్త క్యూఆర్ కోడ్తో కూడినటువంటి కొత్త రేషన్ కార్డులను ఇస్తామని చెప్పడం జరిగింది. అలాగే రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం దాదాపు ఇరవై లక్షల మందికి పైగా ఎదురు చూస్తూ ఉన్నారు. వారికి కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట తెలంగాణ ప్రభుత్వం. ముందుగా చూసుకుంటే మనకు ఈ కార్డుల్లో రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం కూడా మీ సేవ ద్వారా దరఖాస్తు చేసుకుంటున్నటువంటి వారి సంఖ్య భారీగా పెరిగిందనమాట. ఇప్పటికే ఇరవై లక్షల మంది కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకుంటే, అదేవిధంగా ఇక్కడ పద్దెనిమిది లక్షలకు పైగా మంది ఈ పాత రేషన్ కార్డులో మార్పులు చేర్పుల కోసం దరఖాస్తు చేసుకున్నారని తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి కార్డులో మార్పులు చేర్పులు అంటే ఎవరైనా సరే కొత్తగా పెళ్ళైనప్పుడు రేషన్ కార్డు తీసుకుని ఉంటారు. అంటే గత పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డులకు సంబంధించి ఎటువంటి అప్డేట్ రాలేదు కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ కార్డుల్లో మార్పులు చేర్పులు కూడా చాలా అవసరమయ్యాయి. కొంతమంది ఏంటంటే అందరూ కలిసి ఉంటారు ఒకప్పుడు, మరి కుటుంబాలు వేరు కావాలి, వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు కానీ పథకాలు కానీ రావాలంటే మనకు రేషన్ కార్డు ఉండాలి కాబట్టి మనకు ఈ రేషన్ కార్డు సపరేట్ కావాలి వాళ్ళకు, అటువంటి వాళ్ళు కానీ, అలాగే కొత్తగా పెళ్ళైనప్పుడు రేషన్ కార్డు తీసుకుని ఉంటారు. తర్వాత మనకు ఈ యొక్క కార్డుల్లో పిల్లలను చేర్చుకోవడానికి అవకాశం ఉండే అవకాశం లేదు. మరి కార్డుల్లో పిల్లలను చేర్చుకోవడానికి అవకాశం అయితే కోసం ఎదురు చూస్తున్నారు. వారికి కూడా అవకాశం కల్పించింది తెలంగాణ ప్రభుత్వం. మీ పిల్లలను కార్డుల్లో మీకు చేర్చడం జరుగుతుంది. అలాగే ఎవరైనా సరే చనిపోయిన వారు ఉంటారు కార్డుల్లో, అటువంటి వారిని తొలగించుకోవాలి. మరి అటువంటి వారిని తొలగించేయడానికి కూడా ఆప్షన్ అయితే ఇచ్చిందనమాట. మరి ఇప్పటికే మీ సేవ ద్వారా చాలామంది దరఖాస్తు చేసుకున్నారని ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మార్పులు చేర్పుల కోసం కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ మార్పులు చేర్పులకు కూడా దరఖాస్తు చేసుకోండి. ఇప్పుడు చేసుకుంటేనే మీకు అవకాశం అండి, మళ్ళీ కూడా అవకాశం ఉండదు. కాబట్టి ఇప్పుడు అవకాశం ఇచ్చింది కాబట్టి ప్రభుత్వం, మీరు ఏం చేస్తారంటే మార్పులు చేర్పులు కూడా చేసుకోండి. మీ పిల్లలు ఎవరైనా ఉంటే కూడా మీరు తప్పకుండా మీ యొక్క కార్డులోకి అయితే చేర్చుకోండి. తీసివేయాలనుకుంటే తీసివేయండి. అలాగే మీరు ఉమ్మడి కుటుంబంగా ఉంటే మీ కార్డులు స్ప్లిట్ చేసుకోండి. మీరు కలిసి ఉన్నా కూడా మీరు కార్డులు మాత్రం సపరేట్ చేసుకోండి. ఇది గుర్తుపెట్టుకోండి. కుటుంబాలన్నీ కూడా మీరు అంతా మంది కలిసి ఉన్నా కూడా ఇబ్బంది లేదు, కానీ ఇక్కడ మీరు ఒకే ఇంట్లో ఉన్నా కూడా కార్డులు డివైడ్ చేసుకోండి. అంటే ఎవరెవరికైతే కొత్తగా పెళ్ళి ఉంటుందో వారు డివైడ్ చేసుకోండి కార్డులు. డివైడ్ చేసుకుంటే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు చాలా ఈజీగా రావడం జరుగుతుంది. కాబట్టి మీకు రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి కనీసం బియ్యమైనా వస్తాయి, రేషన్ బియ్యం. మరి సన్న బియ్యం ఇస్తున్నారు మార్చి నుంచి, అంటే ఏప్రిల్ నుంచి, మరి ఉగాది తర్వాత నుంచి సన్న బియ్యం ఇస్తారు. కాబట్టి దానికైనా మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు తప్పకుండా ఈ కార్డులు మార్పులు చేర్పుల కోసం చూస్తున్న వారందరికీ కూడా ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మరి దీంతో పాటుగా ఏంటంటే పాత రేషన్ కార్డులని రద్దు చేయబోతోంది. ఈ పాత రేషన్ కార్డులన్నీ కూడా తీసేసి వాటి స్థానంలో కొత్త క్యూఆర్ కోడ్తో కూడినటువంటి కొత్త రేషన్ కార్డులు వారికి కూడా పంపిణీ చేస్తారు. గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఎవరైతే పాత రేషన్ కార్డులు ఉన్నాయో మీ దగ్గర ఆ రేషన్ కార్డులు అలాగే పనిచేస్తాయి, కానీ వాటి స్థానంలో కొత్త కార్డు అయితే ఇస్తారు మీకు, కొత్త క్యూఆర్ కోడ్. ఇప్పుడు ఎవరికైతే కొత్తగా అప్లై చేసుకున్న వారికి కార్డులు ఇస్తున్నారో ఇక వారితో పాటు మీకు కూడా కొత్త కార్డులు అయితే పంపిణీ చేస్తారు. ఈ ఉగాది తర్వాత నుంచి అంటే ఏప్రిల్ నుంచి కూడా మనకు ఈ కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయబోతున్నట్లు కూడా ఇక్కడ ప్రభుత్వం ఈ విధంగా మనకు అవకాశం అయితే కల్పించిందనమాట. కాబట్టి కొత్త రేషన్ కార్డులు, పాత రేషన్ కార్డులు రద్దు చేసి వాటి స్థానంలో మీకు కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇది కూడా మీరు గుర్తుంచుకోవాలి రేషన్ కార్డుదారులంతా కూడా. మరి వీటితో పాటు కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్న వారి సంఖ్య భారీగా పెరిగింది. ఇక రోజు రోజుకు కూడా దరఖాస్తులు అందుతూనే ఉన్నాయి. మీ సేవా కేంద్రాల ద్వారా లబ్ధిదారులంతా కూడా దరఖాస్తు చేసుకుంటూ ఉన్నారు. మరి ఈ దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి తెలంగాణ ప్రభుత్వం ఏంటంటే వారికి రేషన్ కార్డులను పంపిణీ చేయడానికి అవకాశం కల్పించబోతోంది. మరి ఏప్రిల్ నుంచి కూడా కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఏప్రిల్ మొదటి వారంలోనే కొత్త రేషన్ కార్డుల పంపిణీని కూడా చేపడతామని, ఇప్పటికే కొత్త రేషన్ కార్డులను ప్రింట్ చేయడానికి టెండర్లు ఆహ్వానించామని, ఇక కోటి రేషన్ కార్డులకు ప్రింటింగ్కు అవకాశం ఇచ్చామని, మరి ఇవన్నీ కూడా రెడీ అయిపోతే కార్డులు అన్నీ కూడా ప్రింట్ అయిపోతున్నాయి. తొలి విడతలో మనకు దాదాపు లక్ష నుంచి ఐదు లక్షల వరకు కూడా రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తామని, ఇక ఇప్పటికే గ్రామ సభల్లో అలాగే కులగణన సర్వే ఆధారంగా వచ్చినటువంటి జాబితాను ఆన్లైన్ చేస్తున్నామని, ఆ జాబితా ప్రకారము తొలి విడతలో కొన్ని జిల్లాల్లో మనకు ఈ యొక్క రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని, తర్వాత మళ్ళీ కూడా ఈ యొక్క రేషన్ కార్డుల ప్రక్రియ అనేది కొనసాగుతుందని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. ఈ విధంగా మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకున్న వారికి ప్రభుత్వం అవకాశం కల్పిస్తూ కూడా ఆదేశాలు జారీ చేసింది. ఇక కొత్త రేషన్ కార్డులు చాలా ఇంపార్టెంట్ అండి. గత పది సంవత్సరాల నుంచి కూడా ఎదురు చూశారు. మరి ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే మీ సేవా కేంద్రాల ద్వారా చాలా ఈజీగా అప్లై చేసుకోవచ్చని ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ప్రకటిస్తుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు మరిన్ని పథకాల ద్వారా లబ్ధి కూడా జరుగుతుంది. కాబట్టి మీరు తప్పకుండా అప్లై చేసుకోండి. ఆధార్ కార్డు అంటే మీ కుటుంబ సభ్యుల ఆధార్ కార్డులో ఒక ఫోటో, ఫోటోతో పాటు మీకు ఈ యొక్క కరెంటు బిల్లు ఇవి తీసుకుని వెళ్తే చాలు, మీ సేవలు అప్లై చేయొచ్చు. యాభై రూపాయలు ఇచ్చి మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకుంటే కనుక మీ అర్హతలను బట్టి మీకు కొత్త రేషన్ కార్డు అనేది మంజూరు చేస్తారు. ఇక ఏప్రిల్ నుంచి కూడా కొత్త రేషన్ కార్డుల పంపిణీ ఉంటుందని తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. అలాగే ఏప్రిల్ నుంచి మనకు సన్న బియ్యం కూడా మనకు రేషన్ దుకాణాల ద్వారా సన్న బియ్యాన్ని కూడా ఉచితంగా పంపిణీ చేస్తారు, మనిషికి ఆరు కిలోల చొప్పున. ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోండి.